సుధీర్ రేష్మీల డ్యాన్స్ చూసి దిమ్మ తిరిగిపోయింది అంటూ అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సుధీర్ రష్మిలు ఎక్కడైనా ఉన్నారు అంటే ఆ ప్రోగ్రాం ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా కనీసం వాళ్ళు దగ్గరుండి మాట్లాడుకుంటేనే ఇంత రేంజ్లో ఉంటే, ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేశారంటే ఏ రేంజ్లో ఉంటుందో మీరే ఊహించుకోండి. ఇక సుధీర్ రష్మిలు ఇద్దరూ కలిసి కూడా అల్లుడా మజాకా ప్రోగ్రాంలోనికి రాయల్ ఎంట్రీ ఇచ్చి ఒక సాంగ్ కూడా ఒప్పుకున్నారట. ఇక వారు డ్యాన్స్ చేస్తే మాత్రం అక్కడున్న వారందరి మతి పోతుంది అంటూ కూడా వారు ఎప్పుడైతే డ్యాన్స్ చేశారో అప్పటి నుంచి ఆపేంత వరకు కూడా మరి వారి అరుపులు కేకలు ఆగలేదట. సుధీర్ రష్మిల డ్యాన్స్ ఇంత బాగుంటుందా, ఇంత మంచిగా యాక్టింగ్ చేస్తారా, ఇంత మంచిగా డ్యాన్సింగ్ చేస్తారా అని కూడా అక్కడున్న స్టార్స్ అందరూ కూడా మరి షాక్ అయినట్లుగా తెలుస్తుంది. బుల్లితెరలో ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే ఖచ్చితంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా స్టార్ట్ అయిన అల్లుడా మజాకా ప్రోగ్రామ్ అయితే కేవలం సుధీర్ రష్మిలతోనే ఇంతలా పాపులేషన్ పెంచింది అని చెప్పి స్టార్స్ అందరూ కూడా మాట్లాడుకొస్తున్నారట. ఎనీవే, మరి సుధీర్ రష్మిలు ఇద్దరూ కలిసి కూడా అలా డ్యాన్స్ చేయడం చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా అక్కడ జడ్జిగా వ్యవహరిస్తున్న ఖుష్బు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. వీరిద్దరు యాక్టింగ్ చేస్తే డ్యాన్సింగ్ చేస్తే ఇలా ఉంటుందా అని కూడా షాక్ అయిపోయిందట ఖుష్బు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు, ఫోటోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.